స్టార్ కిచ్చా సుదీప్ కథానాయకుడిగా నటించిన action thriller film Max. V Creations, Kichcha Creations సంస్థలపై కోలీవుడ్ ప్రొడ్యూసర్ కలైపులి ఏసుదాస్ ఈ చిత్రాన్ని నిర్మించారు. విజయ్ కార్తికేయ దర్శకత్వం వహించారు. ఇక డిసెంబర్ ఇరవై ఏడున ఏషియన్ సురేష్ ఎంటర్టైన్మెంట్ ద్వారా తెలుగులో గ్రాండ్ థియేట్రికల్ గా రిలీజ్ కానుంది. తాజాగా మ్యాక్స్ మూవీ మేకర్స్ ట్రైలర్ విడుదల చేశారు. మెగాస్టార్ chiranjeevi నూట యాభై ఆరవ మూవీ విశ్వంబర షూటింగ్ పూర్తి కావచ్చింది. అన్ని పనులు పూర్తి చేసి సమ్మర్ లోగా రిలీజ్ చేయాలనేది ప్లాన్. అలాగే మెగాస్టార్ నూట యాభై ఏడవ సినిమా కూడా లాక్ అయింది. దసరా ఫేమ్ శ్రీకాంత్ ఓదెలతో సినిమా చేస్తున్నట్లు ప్రకటించారు. మరోవైపు అనిల్ రావిపూడితో ప్రాజెక్టు కూడా ఫైనల్ అయినట్లు మెగా కాంపౌండ్ వర్గాల నుంచి గట్టిగానే వినిపిస్తోంది. అయితే ఈ నేపథ్యంలో చిరు ఓ తమిళ దర్శకుడికి కూడా ఓకే చెప్పినట్టు సమాచారం.
మెగాస్టార్ chiranjeevi కొత్త దర్శకులకు అవకాశం కల్పిస్తున్నాడు. దసరా ఫేమ్ శ్రీకాంత్ ఓదెలతో తన నూట యాభై ఏడవ సినిమా, అనిల్తో మరో సినిమా పట్టాలెక్కినా ఆశ్చర్యపోవాల్సిన పనిలేదు. సమ్మర్లో ఆ చిత్రాన్ని స్టార్ట్ చేయాలనే ప్లాన్లో ఉన్నట్లు ప్రచారం. రెండు ప్రాజెక్టులు కూడా మెగాస్టార్ ఇమేజ్ ని దృష్టిలో పెట్టుకుని చేసే పక్కా కమర్షియల్ చిత్రాలు. మెగాస్టార్ కోలీవుడ్ డైరెక్టర్ మిత్రన్తో కూడా సినిమా చేస్తున్నట్లు ఓ వార్త వెలుగులోకి వచ్చింది. chiranjeevi కి తమిళ దర్శకుడు మిత్రన్ చెప్పిన స్టోరీ లైన్ నచ్చడంతో బౌండెడ్ స్క్రిప్ట్తో అప్రోచ్ అవ్వమని సూచించారట. ఇదే నిజమైతే మెగాస్టార్లో కొత్త కోణాన్ని చూడొచ్చు. మిత్రన్ సినిమాలు రొటీన్కి భిన్నంగా ఉంటాయి. యాక్షన్ థ్రిల్లర్లు తెరకెక్కించడంలో మిత్రన్ స్పెషలిస్ట్. మిత్రన్ విశాల్తో తెరకెక్కించిన ఇరుబుం తీరై తెలుగులో అభిమన్యుడిగా రిలీజై సంచలన విజయం సాధించింది. కార్తీతో స్పై థ్రిల్లర్ సర్దార్ తెరకెక్కించి మరో భారీ విజయం అందుకున్నాడు. ప్రస్తుతం కార్తీతో సర్దార్ టూ తెరకెక్కిస్తున్నారు. మిత్రన్ ఇప్పుడు chiranjeevi తో సినిమా చేస్తున్నారనే ప్రచారం నెట్టింట వైరల్గా మారింది. ఇదే నిజమైతే మెగాస్టార్ వెండితెరపై కొత్త కోణంలో చూడొచ్చు. మెగాస్టార్ కమర్షియల్ మాస్ కథలతో పాటు వైవిధ్యమైన కథలపైన ఆసక్తి చూపిస్తున్నారు. సైరా నరసింహారెడ్డి, గాడ్ ఫాదర్ లాంటి సినిమాలతో అది రుజువైంది. ఈ నేపథ్యంలో మిత్రన్ని కూడా లైన్లోకి తెస్తున్నారంటే ఇద్దరూ పెద్ద ప్రయోగానికే తెరతీసినట్లు కనిపిస్తోంది.
శ్రీ నారసింహ చిత్రాలయ బ్యానర్ పై నరేష్ వర్మ ముద్దం దర్శకత్వంలో ప్రమోదేవ, రణధీర్, కీర్తన, ముస్కాన్ హీరో హీరోయిన్ గా మర్రి చెట్టు కింద మనోళ్ళు మూవీ చేస్తున్నారు. ఈ మూవీ పూజా కార్యక్రమం సారథి స్టూడియోలో ప్రారంభమైంది. సీనియర్ నటుడు బాబు మోహన్ నటీనటులపై క్లాప్ కొట్టారు. తెలుగు ఫిలిం ఛాంబర్ అధ్యక్షులు దామోదర ప్రసాద్, నిర్మాత సి కళ్యాణ్ చిత్ర ప్రారంభోత్సవంలో పాల్గొని చిత్ర యూనిట్ కు శుభాకాంక్షలు తెలిపారు.
నారసింహ చిత్రాలయ మర్రి చెట్టు కింద మనోళ్ళు ముహూర్తం షాట్ క్లాప్.
ఈ సంస్థ పేరు చాలా చక్కగా పెట్టారు, పవర్ఫుల్. టైటిల్ పవర్ఫులే, సంస్థ ప- పవర్ఫులే. దాన్ని దానికి అక్షర రూపం దాల్చినటువంటి డైరెక్టర్ గారు న నరేష్ వర్మ గారు పవర్ఫులే అనిపించింది నాకు. ఎట్లంటే నరసింహ అంటారు టైటిల్. అసలు నేను ఇన్విటేషన్ కూడా నారసింహ అంటే ఒక ఉగ్ర రూపాన్ని వాళ్ళు బ్యానర్ కింద పెట్టుకున్నారు, నారసింహ చిత్రాలయ. మళ్ళీ కింద టైటిల్కి వచ్చేసరికి కూడా క్యాచీ, మర్రి చెట్టు కింద మనోళ్ళు. అబ్బబ్బబ్బబ్బబ్బ, ఎన్ని రకాల ఉదాహరణలు చెప్పొచ్చు. నేను అదేదో చెప్తే కర్తవ్యం సినిమాలో మర్రి చెట్టు లాంటి నేనని, అది ఆ డైలాగు చెప్తే అమరీష్ పూరి గారు నవ్వాడు. ఎందుకంటే నేను చెట్టు మర్రి చెట్టు అని చెప్తే ఆయనకు నవ్వు వచ్చింది. అట్లా మర్రి చెట్టు కింద మనోళ్ళు చాలా బాగా ఉంది, మంచి టైటిల్.
సో అలాగే మర్రి చెట్టు కింద మనోళ్ళు, ఆ మనోళ్ళలో కూడా ఏదో ఉందన్నాడు, మరి ఏముందో తెలియదు మనకి. సో వీరి ప్రయత్నం విజయవంతం కావాలి. మూడవ ప్రయత్నం అద్భుతమైన విజయం సాధించాలి. అలాగే ఆకుల ఋషేంద్ర గారు, అలాగే నరేంద్ర వర్మ గారు దర్శకులుగా, వీరు ప్రొడ్యూసర్గా. ఎందుకంటే ఆకుల వాళ్ళు అనిపించాడు నిజంగా, ఎందుకంటే అంత గట్టిగా మాట్లాడేవాళ్ళు వాళ్ళే ఆంధ్ర రాష్ట్రంలో. కొంచెం గట్టిగా మాట్లాడాడు.
దర్శకత్వం మిత్రులు నరేంద్ర వర్మ గారు. ఈ చిత్రంలో నేను కూడా ఒక ముఖ్య పాత్ర పోషిస్తున్నాను. ఈరోజు సినిమా ప్రారంభమైంది. ఇది అద్భుతమైన అఖండమైన విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I wish all success to the team of Marri Chettu Kinda Manollu. Thank you.
ముందుగా నమస్కారాలు. నా పేరు సమ్మెట గాంధీ. నారసింహ చిత్రాలయ బ్యానర్ మీద నిర్మితమవుతున్న మర్రి చెట్టు కింద మనోళ్ళు ఈ సినిమా టైటిల్ చాలా బాగుంది. ఈ సినిమా తీస్తున్న నిర్మాతలకు అలాగే దర్శకులు వర్మ గారికి ముందుగా అభినందనలు తెలియజేస్తూ, ఈ యొక్క యూనిట్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఇంత పెద్ద ఎత్తున ఇనాగ్రేషన్ చేయడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. పెద్ద పెద్ద సినిమాలు కూడా ఇంత గొప్పగా తీయలేమో అనిపించింది. ఇంతమంది రావటం అభిమానంతో, అందులో దీని వెనక వెన్నుముకలాగా ప్రభావతి.